Hi friends, welcome to my channel Everyone Must Know. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక ముఖ్యమైన న్యూస్ని మీ ముందుకు తీసుకొద్దామని అనుకుంటున్నాను. ఆ న్యూస్ ఏంటంటే, మన భారతదేశం ప్రజాస్వామ్యము కలిగిన దేశం, అందున లౌకిక రాజ్యం. అంటే ప్రజలే ఈ దేశానికి సంబంధించిన నాయకుల్ని ఎన్నుకుంటారు. ఆ నాయకుడు ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది. సాధారణంగా నాయకుడు అంటే ప్రజలందరి ముందు ఉండి వాళ్ళందరికీ త్రోవని చూపించాల్సిన వాడు. కానీ మన భారతదేశంలో ప్రస్తుతం రాజ్యాంగబద్ధంగా కాక రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అసలు రాజ్యాంగం పాటించకుండానే ఎన్నికలను నిర్వహించడం జరుగుతోందని ప్రతిపక్షాల వారు అనుకుంటున్నారు. 2024లో జరిగిన ఎన్నికలు ఈవీఎంస్ ద్వారా జరిగాయి. ఆ జరిగిన ఈవీఎంస్లో కూడా అవకతవకలు ఉన్నాయని ప్రతిపక్షాల వారు అంటున్నారు. ప్రతిపక్ష వాళ్ళే కాదు, దేశంలో 80% కన్నా ఎక్కువే ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా ఆ విధంగానే భావిస్తున్నారు. ఎందుచేతనంటే ప్రస్తుతం మన పరిపాలన, భారతదేశం పాలన ఎంత ఇదిగా తయారైందంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చట్టాలను మార్చేస్తున్నారు. ప్రజల్ని అసలు ఏ విషయంలోనూ అడగటం లేదు. వాళ్ళకు అనుకూలంగా చట్టాలు మార్చుకుంటున్నారు. వాళ్ళ పార్టీలో ఉన్నట్లయితే యాడు అవతల వ్యక్తి ఎటువంటి వేడైనా, ఎలాంటి తప్పుడు పనులు చేసినా, ఎటువంటి పాపపు నీచపు పనులు చేసినా వాడు పార్టీలోకి వచ్చేస్తే వాడు కడిగివేయబడుతున్నాడు. అంటే ప్రజలకు స్వేచ్ఛ లేదు, స్వతంత్రం అసలు లేదు. ఇష్టానుసారంగా మన దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారు రకరకాల ట్యాక్సెస్ రూపంలో. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది? సాధారణంగా ఏ పార్టీ అయినా ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు ప్రజలు తమకు ఓటేయాలని భావిస్తూ వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు అందించాలని, వాళ్ళకి ఆ సౌకర్యాలు కానీ అందించకపోతేట్లయితే ఓడిపోవచ్చన్న భయం కొద్దీ ఉంటారు. కానీ గత కొద్ది కొద్ది సంవత్సరాలు కాదు, గత 10-15 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఒక పార్టీ ఏ విధమైన భయం లేకుండా ఎలక్షన్స్ వెళుతోంది, నెగ్గుతోంది. సాధారణంగా చూస్తే ప్రజలందరూ అటుపక్క ఉన్నారు అనుకుంటాం. కానీ వాళ్ళ పనులు చూస్తుంటే మాత్రం ప్రజలకు సేవ చేసే విధంగా కాకుండా ప్రజలను భయపెట్టే రకంగా వాళ్ళు తయారయ్యారంటే గెలిచేస్తాము ఎలాగైనా సరే అన్న ధీమా. మిమ్మల్ని భయపెడితే మీరు ఓటేస్తారా?
అలాంటిది మిమ్మల్ని భయపెడుతూ మీ ఓటు నాకే పడుతుందన్నంత ధైర్యంతో వాళ్ళు ఉన్నారంటే మన ఈవీఎంస్ ద్వారా జరుగుతున్న ఎలక్షన్స్ తీరు ఎలాగున్నదో మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలను మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ కూడా చాలా అబ్నార్మల్గా, అసాధారణంగా ప్రవర్తించింది. అంటే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సిన ఎలక్షన్ కమిషన్ కొన్ని పార్టీలకి లేదా ఒక పార్టీకి తొత్తుగా మారి ఆ పార్టీ ఏం చెప్తే అదే చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్లో ఉండాల్సిన వ్యక్తులను కూడా మార్చేసింది. దానికి కూడా రకరకాల చట్టం తీసుకొని వచ్చేసి తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది. సో రాబోయే బీహార్కి సంబంధించిన ఎలక్షన్స్ విషయంలో కూడా ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే రివిజన్, ఓటర్ల రివిజన్ పేరుతో ఒక భయంకరమైన పని చేయబోతుంది. అంటే ఈ పని చేయటం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పటిదాకా వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ఓటు వేసినప్పటికీ, వాళ్ళకు ఓటు హక్కు ఉన్నప్పటికీ పలానా ప్రూఫ్ చూపించండి అని చెప్పి వాళ్ళని అడుగుతున్నారు. అంటే ఆధార్ కార్డు చూపించకూడదట, ఆధార్ కార్డు వాడికి వ్యాలిడ్ కాదట, వాళ్ళు ఏదైతే కార్డ్స్ అడుగుతున్నారో ఆ కార్డ్సే వ్యాలిడ్ అని చెప్పి చూపిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు కానీ ఆ కార్డ్స్ కానీ చూపించకపోయినట్లయితే ఆ ఓటర్లని లిస్ట్ నుంచి తొలగించేస్తారనమాట. సో దీని ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే బీహార్లోని ఆ పార్టీ వారు గెలిచే ఛాన్సెస్ ఉంది. దీనికోసం ముందు నుంచే ఒక రిగ్గింగ్ లాగా చేస్తున్నారు. ఎలక్షన్ కమిషనే ఒక పార్టీకి అనుకూలంగా ఆ పార్టీయే గెలిచేలాగా ప్రవర్తనలు చేస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీల వారు ఊరుకుంటారా? సో న్యాయంగా గెలిస్తే ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తారు. కానీ ప్రతిపక్ష పార్టీలకి ఈ డౌట్స్ వచ్చిన తర్వాత వెంటనే ఏం చేశాయంటే సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యాయి. సో సుప్రీంకోర్టుకి ఒక ఉన్న ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అందరూ కలిపి ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించి విచారణ జరిపించండి అని సుప్రీంకోర్టులో ఒక పిల్లేశారు. అయితే సాధారణంగా మనందరికీ తెలిసిందే, ఏదైనా ఒక కోర్టులో ఒక పిల్లు వేస్తే మొట్టమొదటిగా అది విచారణకి అర్హత కలిగి ఉన్నదా కాదా అన్నది చెక్ చేస్తారు. సో ఈ క్రమంలో ఈరోజు మనకి అంటే భారతీయ ఓటర్లమైన మనకి అందిన ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఈ ప్రతిపక్ష పార్టీలు బీహార్కు సంబంధించి ఎలక్షన్ కమిషన్ చేస్తున్నాయి ఓటర్ల రివిజన్ ప్రక్రియకు సంబంధించిన దాని గురించి తమ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈ యొక్క పిటిషన్ వేశారు. దాన్ని విచారణకు అర్హమైనదిగా మరి సుప్రీంకోర్టు వారు భావించి విచారణ చేయడం జరుగుతోంది. ఆ పిటిషన్ని స్వీకరించారు. Justice Sudhanshu Dhulia, justice Joymalya Bagchi bench వారు ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు ఎలక్షన్కి సంబంధించి, బీహార్కి సంబంధించిన ఎలక్షన్కి సంబంధించి ఎటువంటి నోటిఫికేషను బయటికి రానందున ఈ పిటిషను విచారణార్హమైనదని భావిస్తూ, కాబట్టి నెక్స్ట్ ఈసీ ఏదైతే ఈ పని చేస్తుందో, రివిజన్ చేయడం ఓటర్లకు సంబంధించింది ఏదైతే ఉందో, ఇది ఇందులో శాంక్టిటీ లేదు, ఇందులో పవిత్రత లేదు, కాబట్టి ఈ పిటిషన్ని మేము విచారణకి స్వీకరిస్తున్నామని చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టులో ఈరోజు జరిగిన ఈ పరిణామం ఏదైతే ఉందో అది ఓటర్లందరికీ కూడా మంచిదే. ఇటువంటివి జరగాలి. ఎన్నిక కాబడిన వారు జెన్యున్గా రావాలి. నెక్స్ట్ భారతదేశంలో ఉన్న ఓటర్లందరూ కూడా చైతన్యం కలిగిన వారే ఉండాలి. అందరూ బిజీ లైఫ్లో ఉన్నారు, కానీ మన దేశాన్ని 5 సంవత్సరాల పాటు పాలించే వ్యక్తులు మనం కట్టే ట్యాక్సెస్ని ఏ విధంగా ఎటువంటి అభివృద్ధికి ఉపయోగించాలి అన్నది, ఎటువంటి వ్యక్తులకు ఇస్తే అది బాగుంటుందో ప్రజలందరూ తెలుసుకోవాలి. అది మతానికి సంబంధించిన వాళ్ళు వద్దు, మత ప్రాతిపదికన మనం ఓటు వేయకూడదు, కులం ప్రాతిపదికన మనం ఓటు వేయకూడదు. అభివృద్ధి లేదా ఉద్యోగాలు వంటి వాటిని ఆలోచన చేస్తూ వాటి ప్రకారం నడుచుకున్న వాళ్ళే, అభివృద్ధి పరిచిన వాళ్ళే, జనాలకి ఉద్యోగాలను ఇచ్చిన వాళ్ళే దేశాన్ని పాలించాలి, ప్రజలకు భద్రతని ఇవ్వాలి. ఇటువంటి వారికే మనం ఓటు వేయాలి తప్పించి మత ప్రాతిపదికన రెచ్చగొట్టే వాళ్లకు మనం ఓటు వేయకూడదు. ప్రధానంగా బీజేపీ వారు, వాళ్ళు మత ప్రాతిపదికన మరి ప్రజలను రెచ్చగొట్టేలా చేస్తారు. ఎందుకంటే ఈ దేశంలో, భారతదేశంలో 80% వరకు హిందువులు ఉన్నారు. సో హిందూ ఓటర్ల కనుక మనం క్యాప్చర్ చేసుకున్నట్లయితే సో 80% ఓట్లన్నీ వాళ్ళకే వచ్చేస్తాయి. కాబట్టి ఎప్పుడైతే 80% ఓట్లు వచ్చేసాయో మిగిలిన శాతం మిగతా వారికి వెళ్తాయి, ఎప్పటికీ వాళ్ళే ఉండొచ్చు అని. సో వాళ్ళు ఇంకా చెప్పాలంటే మిగిలిన మతాల వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఈవెన్ చెప్పాలంటే కొద్ది రోజులు పోతే సాటి హిందువులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. రకరకాల పన్నులు వేస్తున్నారు. వీటన్నిటి నుంచి బయటపడాలి. వాళ్ళందరికీ ఒక గుణపాఠం కావాలంటే అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరి ఏ పార్టీ అయినా సరే మత ప్రాతిపదికన కానీ కుల ప్రాతిపదికన కానీ ఓట్లను అడగకూడదు. మనం వాటిని గురించి ఆలోచించి కూడా ఓటు వేయకూడదు. ప్రజలందరూ కూడా విద్యావంతులు కావాలి, ప్రతి విషయం పట్ల సరైన అవగాహన కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ విధంగానే ఈ క్రమంలోనే ఈరోజు జరిగిన ఈ యొక్క అద్భుతమైన సంఘటన భవిష్యత్తులో భారతదేశానికి మంచి చేస్తుందని, భారతదేశానికి గొప్ప అద్భుతం జరిగేలా చేస్తుందని, ఈ అద్భుతం ద్వారా భవిష్యత్ అంతా కూడా బాగుంటుంది, ప్రజలందరిలో నవ్వులు పూయాలి, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలా, కుటుంబాలు బాగుండాలా, మనుషులు బాగుండాలా, మానసిక ప్రశాంతత మనకి దక్కాల. భారతదేశంకి ఎవరైనా వస్తున్నారు అంటే వాళ్ళకి ఒక గొప్ప ఆనందం ఉండాలి. ఇండియా నేను వెళతాను, ఇండియాలో నాకు బాగుంటుంది, ఇండియా చూసి రావాలి, ఇండియాకు గొప్పతనం వెళ్ళాలి. సో పని చేయని ప్రధానమంత్రులు మనకొద్దు, పని చేసే చేయించే ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, మన ఏరియాలో ఉండే కౌన్సిలర్లు కావచ్చు, నియోజకవర్గాల వరకు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పని చేసేవారై ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగానే మీరు కోరుకోండి. మీ యొక్క అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ జై హింద్.